అందరికీ శనార్థులు. ఇగో ఇయ్యాల నేను ఏం చెప్తున్నా అనుకుంటుర్రు? మన మేడ్చల్ జిల్లా కీసర మండల్ నాగారం మున్సిపాలిటీల అనుమతులు లేకుండానే భవనాలు కట్టుడు, ఈ అనుమతులు లేకుండానే రేకుల షెడ్లు ఆడిడేసుడు, ఓలకి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకుంటుందట. ఈ అడిగేటోళ్ళు లేరు మరి. ఈడైతే గవర్నమెంట్ ఆఫీసర్లు ఉన్నారా మరి లేరా అన్నట్టే అనపడుతుందట కాదాడ. చూసి చూడనట్టు ఇడిచిపెట్టుడట కదా. నాగారం మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఇక మళ్ళా టౌన్ ప్లానర్ శ్రీదేవి మేడం గారు ఉన్నారు కదా, వాళ్ళు కొత్త రూల్ పెట్టిందట కాదు వాళ్ళ ఆఫీసులో. ఇక మన సొంటలు మీ సొంటలు మా సొంటలు ఏమైనా సమస్యలు ఉంటే పోయి కలుసుడు ఎప్పుడు అనుకుంటారు? 3 గంటల కాడ నుంచి 5 గంటల దాకానట. ఇక టైం అయిపోయిందంటే ఇక సార్లను మనం కలుసుడు లేదు, సార్లు లేచి వెళ్ళిపోవుడే. సారు మరి 2 గంటల టైంలో అందరు సరిపోతుందా ఏంది? కొత్త రూల్ మంచిగానే పెట్టిండ్రు, ఇదేనా ఏంది ఇక ప్రజాపాలన అంటే? మరి ఏమో సారు మాకైతే తెలియదు, నిల్సొని సమాధానం చెప్పుడు లేదట, అట్టిగానే పోవుడట, ఆ టైంలోనే కలవన్నట. అయినా నాకు తెలియక అడుగుతా సారు, జనాలు అడగరు అనుకుంటానరా? గవర్నమెంటు అంటే ఎవరు అనుకుంటారు అసలు? ప్రజలే గవర్నమెంట్ కదా. ఇగో గవర్నమెంట్కు మీరు చెప్పుడు కాదు, వాళ్ళు మీకు చెప్పుడు కాదు సారు. జనాలు తిరగబడి అడిగినప్పుడే మీరు చక్కగా పనులు చేస్తారు కదా. పై ఆఫీసర్ కంటే కూడా ప్రజలే ప్రశ్నించాలి సారు. ఎందుకంటే మీ పై అధికారులను వాళ్ళ అధికారులను మీకు జీతాలు ఇచ్చేటోళ్ళని అందరు ఎన్నుకున్నది ప్రజలే కదా సారు. అయ్యో ఇది మేమంటానం అయింది, మేమంటలేము సారు, జనాలు చెవులు కొరుక్కుంటా అంటే మేము విని అందరు చెప్తున్నాం అంతే. అయితే కనుక హైదరాబాద్లో మరీ ముఖ్యంగా నాగారం మున్సిపాలిటీ, ఇక దమ్మాయిగూడ మున్సిపాలిటీ, కుషాయిగూడ మున్సిపాలిటీ, గా జవహర్ నగర్ మున్సిపాలిటీ కూడా గీ ఊళ్ళలోకి వచ్చిన సార్లు ఎవరైనా కానీ 4 రాళ్ళు వెనకేసుకుందే పోరట కదా. అయ్యో దేవుడా, మీరు రాళ్ళంటే రాళ్ళు అనుకునేరు, రాళ్ళు కాదు గవ్వే రాళ్ళంటే పైసలు అన్నట్టు. సారు మీకు జీతాలు ఇత్తలేరా సారు? మళ్ళా గాడ 4 రాళ్ళు గీడ 4 రాళ్ళు ఏంది సారు? జనాలకు మీరు మంచిగా సేవ చేయాలి కానీ, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నప్పుడు సేవలు చేయాలని తెలవాలి కానీ గీదేంది సారు? అయినా ఇవన్నీ మాకు తెలియదు సారు. జనాలు అనుకుంటా అంటే మేము విని తెలియని జనాలకు కూడా తెలియజెప్పుడే మా పని. సరే సారు, మా సై న్యూస్ని అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టుండ్రి, లైకులు చేయండి, షేర్లు కూడా చేయండి. ఏమన్నా సమస్యలు ఉంటే తెలియజేయాలి మీరు మాకు మరి, ఎందుకంటే మా సై న్యూస్ వాళ్ళు ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటారు. అందరికీ మళ్ళొక్కసారి శనార్థులు.